అరవింద్ మాలిని జీవితంలో ఒక ఊహించని మలుపైతే రాబోతుంది. జరిగిన విషయం ఏంటి అంటే అరవింద్కి మాలిని మాలిని మళ్ళీ బిడ్డ తీసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ఈరోజు ఎపిసోడ్లో కనుక మనం చూసినట్టయితే వసుంధర్ని సైతం అనుమానించిన అరవింద్ ఖచ్చితంగా మాలిని విషయంలో కరాఖండిగా ఉంటాడు. ఒప్పుకునేది లేదని, మళ్ళీ బిడ్డను కనుక నువ్వు తీసుకుంటే నేను విడాకులు ఇవ్వాల్సి వస్తుందని చెప్తాడు. మరొక వైపు మళ్ళీ కూడా గౌతమ్తో ఏమంటుందంటే, దత్తత బిడ్డని గనక నువ్వు తీసుకురాకపోతే నా బిడ్డని నేను ఇచ్చేస్తాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఒకవైపు ఏం జరుగుతుంది అంటే అరవింద్ మాలిని అలాగే వసుంధరల మధ్య డిస్కషన్ని వినేస్తాడు. అది ఏంటి అంటే రేపటి రేపు కానీ ఎల్లుండి కానీ ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే మాలిని అంటుందన్నమాట, ఇట్లాగా గుళ్ళో ఇస్తానంటుంది అని చెప్పేసి అంటే మనం ఇవాళ చూసినట్టుగా అరవింద్ విడాకుల విషయం చేస్తాడు ప్రస్తావన. తర్వాత ఏం చేస్తాడంటే అరవింద్ ఒక ఆలోచన చేస్తాడు. నేను చెప్పిన మాలిని ఆగేటట్లేదు, ఎందుకంటే వసుంధర ప్రభావం ఎక్కువగా ఉన్నందువల్ల ఒక పని చేస్తానని చెప్పేసి మీరాకి చెప్తాడనమాట. మీరాకి చెప్తే మేబీ కన్నతల్లి కదా, మళ్ళీ మనసు మార్చొచ్చు, ఒకవేళ మాలిని డిమాండ్ చేసినా కూడా మళ్ళీ బిడ్డనివ్వకపోతే అప్పుడు బిడ్డ మళ్ళీ దగ్గరే ఉంటుంది కదా అని చెప్పేసి మీరా దగ్గరికి వెళ్ళి మాలిని వసుంధరకు సంబంధించిన విషయాన్ని చెప్తాడు. మళ్ళీ బిడ్డనివ్వడానికి ఒప్పుకుందని, చాలా షాకింగ్ నిర్ణయం తీసుకుందని, దానికి మాలినికి కూడా ఇష్టమేనని, అయితే మాలిని మళ్ళీకి ఎలాగైనా మీరు నచ్చ చెప్పాలని మీరా అంటుంది, మీరాతో అంటాడనమాట అరవింద్. అయితే మీరా ఏం చేస్తుందంటే ఈ విషయాన్ని గౌతమ్తో చెప్తుంది. గౌతమ్తో ఫోన్ చేసి చెప్పి ఏమంటుందంటే, ఎలాగైనా సరే రేపు మళ్ళీ చేత మాలిని బిడ్డ ఇవ్వకుండా చెయ్యాలి గౌతమ్ బాబు అని అంటే, దానికి గౌతమ్ మీరేం భయ బాధపడకండి అత్తయ్య, నేను చూసుకుంటానని అంటాడు. ఈలోపు మీరా మళ్ళీకి ఫోన్ చేస్తే మళ్ళీ మీరా ఫోన్ ఎత్తదనమాట. నేను ఇవ్వడానికి సిద్ధపడతానన్నట్టుగానే మాట్లాడుతుంది. అయితే ఈలోపు ఏమవుతుందంటే గౌతమ్ తనలో తనే ఒక నిర్ణయానికి వస్తాడు. మళ్ళీకి బిడ్డంటే ఇష్టమేనని, కానీ నేను చేసిన అన్యాయం వల్ల అలా జరుగుతుందని చెప్పి తనలో ఉన్న ప్రేమను బయటకు తీసుకురావాలనుకుంటాడు. అయితే మళ్ళీ కూడా గుడికి మాలినిని పిలుస్తుంది. కానీ బిడ్డ విషయంలో ప్రమాణం చేయడం తనకి చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఇష్టం లేని పని కదా ఇది. మామూలుగా అయితే తనకి ఇష్టంగా ఉం ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే వేరే మాలిని కోసం ఏ పని చేయాలన్నా ఇష్టంగా చేస్తుంది. కానీ తన కన్న బిడ్డ, కన్ పుట్టబోతున్న బిడ్డ ఇంకా లోపలే ఉన్నాడు. అయినా కూడా ఆ బిడ్డ విషయంలో మళ్ళీ తీసుకున్న నిర్ణయం బాధిస్తుంది. అయితే ఈ లోపు మాలిని వచ్చేసరికి మళ్ళీ ఏమంటుందంటే, నిజానికి నా బిడ్డని నేను నీకు ఇవ్వలేనక్క, కానీ నా భర్త చేసిన అన్యాయం కోసం నేను నీకు ఈ బిడ్డని ఇస్తున్నాను అని చెప్పడంతో సరే అంటుందన్నమాట. అయితే కరెక్ట్గా మాటిచ్చే సమయానికి గౌతమ్ వచ్చి రచ్చ చేస్తాడు. రచ్చ చేయడమే కాకుండా మాల్ మళ్ళీ మెడలో ఉన్న తాళిబొట్టు తీసి ఒక పని చెయ్యి, నా ఆ తాళిబొట్టు తీసేసేయి, నేను చచ్చిపోయాను అనుకో, అప్పుడు నువ్వు బిడ్డనిచ్చే మీ అక్కకి, అప్పుడు కూడా సరిపోతే నేనే నీ మెడలో తాళి తీసేస్తానా అంటే అప్పుడు మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే మల్లికి గౌతమ్ అంటే ఇష్టమే, కానీ తను చేసిన అన్యాయం గుర్తొస్తుంది అనమాట. అయితే ఈలోపు మళ్ళీ ప్రమాణం చేయడం ఆగిపోతే మాలిని మళ్ళీ రిక్వెస్ట్ చేయడం మొదలుపెడుతుంది. కానీ గౌతమ్ అడ్డు చెప్పడంతో ఇక మళ్ళీ ఏమీ మాట్లాడకుండా గుడి నుంచి వెళ్ళిపోతుంది. అదే సమయంలో మళ్ళీ చాలా అంటే చాలా నలిగిపోతుంటే గౌతమ్ మాలినికి వార్నింగ్ ఇస్తాడు. ఇంకోసారి నా బిడ్డ జోలికి కానీ మళ్ళీ జోలికి కానీ వస్తే బాగోదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో మీరా అరవిందుల ప్లాన్ మధ్యలో గౌతమ్ వేసిన మాస్టర్ ప్లాన్ బాగానే వర్కౌట్ అవుతుందన్నమాట.